ఎన్నో సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు, మీ అందరికీ తెలియనిది కాదు. అయినా కూడా మనం ఎలక్షన్స్ టైంలో తప్పకుండా పాటించవలసిన జాగ్రత్తలు అనేది తెలుసుకుంటే అందరికీ ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి ఈ సదస్సు అనేది పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ ఈ ఏదైతే ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ మనకు ఎలక్షన్ కమిషన్ జారీ చేసిందో ఇది అందరూ తప్పకుండా పాటించి ఏ ఇబ్బందులు కొని తెచ్చుకోకుండా ఉండాలని మా పోలీస్ శాఖ తరపున, రెవెన్యూ శాఖ తరపున మరియు మన మండల ప్రజా పరిషత్ వారి తరపున అందరికీ మీకు విన్నవించడం జరుగుతుంది. మీ అందరికీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించిన బుక్లెట్ అనేది మీకు ఇవ్వడం జరిగింది.
వేల ఐదు వేల జనాభా కలిగినటువంటి గ్రామానికి పోటీ చేసే అభ్యర్థి తప్పనిసరిగా రెండున్నర లక్షల వరకు ఖర్చు చేయొచ్చు. ఐదు ఐదు వేల జనాభా తక్కువగా ఉన్నటువంటి గ్రామానికి పోటీ.
ఆదర్శమైన ప్రజాప్రతినిధిగా మలగలుగుతాము. కావున ఇది మొదటి మెట్టుగా భావించి మోడల్ కోడ్లో ఏవైనా సరే, ఏ డిపార్ట్మెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అయినా సరే, అంటే మీరు వెహికల్ పర్మిషన్ తీసుకోవడం కానీ, మైక్ పర్మిషన్ తీసుకోవడం కానీ, మీ ప్రచారంలో తీసుకున్నటువంటి చర్యలు కానీ, సరళి కానీ అన్నిటినీ కూడా ప్రవర్తన నియమావళికి, ఎన్నికల ప్రవర్తన నియమావళికి అనుగుణంగా జరగాలని కోరుకుంటున్నాను.
స్పీకర్స్ ఇష్టం వచ్చినట్టు సౌండ్ పెట్టి, డీజేలు పెట్టి డ్యాన్స్ వేయకూడదు. నియమావళి ఉంది. మనకి ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు క్లోజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. పర్మిషన్ తీసుకోవాలా. సభలు సమావేశాలు అనుమతులు లేకుండా నిర్వహించవద్దు. ముఖ్యంగా గ్రామాల్లో శాంతియుతంగా సామరస్యంగా పోవాలా, స్నేహపూర్వక పోటీ ఉండాలా, ఘర్షణలకు తావియొద్దు. అది చెప్దామనేది ఈ, ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఎలక్షన్స్ ప్రశాంతంగా జరగాలని అందరినీ కూడా చాలా వివిధ నేర చరిత్ర కలిగిన వారిని బైండ్ ఓవర్ కూడా చేసాం ఇప్పటివరకు. కొంతమంది రౌడీ షీటర్లని, కొంత
నియమ నిబంధనలు ఏ విధంగా ఉంటాయి అనేది ఇంతకుముందు ఎలక్షన్లో జరిగినప్పుడు మీరు గమనించి ఉంటారు. మీరందరూ కూడా ఇంతకుముందు పోటీ చేసిన వాళ్ళు చాలా సీనియర్ లీడర్స్ కూడా ఉన్నారు అభ్యర్థులలో. అయినా సరే మనకు ఎలక్షన్స్ చాలా కాలం తర్వాత వచ్చినాయి కాబట్టి ఒకసారి మీ అందరికీ ఎలక్షన్ కమిషన్ నిబంధనల గురించి తెలియజేయడానికి ఇక్కడికి అందరూ రావడం జరిగింది.
మనకు ఎలక్షన్ మూడు దశల్లో జరుగుతుంది. ఒకటి నామినేషన్ దశ, తర్వాత ఓటింగ్ దశ అంటే ప్రచారము మరియు ఓటింగ్, తర్వాత కౌంటింగ్ తర్వాత ఒక విభాగం ఉంటుంది. ఈ మూడు విభాగాల్లో ముఖ్యంగా మనకు ఎలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. మనకు మొదటి దశ నామినేషన్స్ది ముగింది. అందులో స్క్రూటినీ అయిపోయిన తర్వాత ఫైనల్ పోటీ పడే అభ్యర్థుల మొత్తం కూడా జాబితా రావడం జరిగింది. మీరందరూ కూడా ఇప్పుడు ఆ అభ్యర్థులుగా ఇక్కడ ఉన్నారు.